మనకి మ్యాజిక్ డ్రైన్ సార్ అంటే మనకి సోప్ పిట్ ఎలా అయితే ఉంటుందో ఆ మోడల్ లో ఇది కన్స్ట్రక్షన్ చేస్తాం సార్ ఇది మనకి ఒక సోప్ ఛానల్ లాగా ఉంటుంది సార్ వల్ల మెయిన్ ఏంటంటే దీంట్లోకి వచ్చిన వాటర్ ఎప్పటికప్పుడు ఇంకిపోతాయి సార్ దానివల్ల వాటర్ స్టాగ్నేషన్ ఉండదు మనకి దోమలు మస్ట్ బ్రీడింగ్ అనేది ఉండదు సార్ దోమలు పెరగడం అది ఉంటుంది సార్ ఇప్పుడు పెట్టారు మనకి ఇది ఏంటంటే సార్ ఇప్పుడు కాస్ట్ ఎఫెక్ట్ సార్ ఇది మనకి నార్మల్ ట్రైన్ హండ్రెడ్ మీటర్స్ కి ఫైవ్ లాక్స్ అయితే సార్ ఇది ఓన్లీ మనకి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ తోనే కంప్లీట్ అవుతుంది వదిలిపెడతావా లేకుండా దీనిపైన కవర్ చేయించు ఇంకేం కవర్ చేయడం ఉండదు సార్ ఇది ఇలాగే ఉంటుంది మనకి హెవీ రైన్ వచ్చినప్పుడు కూడా ఇది సరిపోతుంది సార్ ఇది ఇది పెర్ డే హండ్రెడ్ మీటర్స్ డ్రైన్ ట్వంటీ థౌజండ్ లీటర్స్ వరకు మనకి ఇది గడుపు పెట్టు చేసుకుంటది సార్ ఇది మీరు ఒకవేళ చూస్తానంటే పర్మిషన్ ఇస్తే కనుక నేను డెమోజ్ చూపిస్తాను సార్ దీనికి ఏంటంటే మనం ఎవ్రీ ఫిఫ్టీ మీటర్స్ ఒక సోప్ పిట్ కూడా దీంట్లో కింద అరేంజ్ చేస్తాం సార్ దానివల్ల ఎక్కువ వర్షం పడినప్పుడు కూడా ఇబ్బంది ఇల్లు పెట్టుకుంటున్నారు ఇప్పుడు ఇది కట్టారు దీనివల్ల మీకు లాభం ఏంటి లాభం ఉంటుందా ఇంట్లో నుంచి నీళ్ళు ఎట్టి వదిలి పెడతారా వదిలి పెడితే నీళ్ళన్ని ఇంకిపోతాయి దీనివల్ల మీకు ఏమి ఇన్కన్వీనియంట్ ఉండదా ఏముండదా ఇక్కడ వేసుకోవడం సరిపోతుంది కదా ఇప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతుంది నీట్లే ఉంటుంది ఏమ్మా ఏయ్ బాగున్నావా ఓకే అమ్మా పోతున్నావా ఎన్నో క్లాసు ఫస్ట్ క్లాస్కి వెళ్తున్నావా హాయ్ ప్రోగ్రాం కూడా ఇంప్లిమెంట్ చేస్తాను సార్ నమస్కారా నమస్కారం మీ ఇల్లున్నాయీ ఇంట్లో వాటర్ వదిలి పెడుతున్నారు ఇక్కడ బాత్రూమ్ వాటర్ వదిలేస్తారు ఇప్పుడు దీనికి ఇంకా కొంచెం డౌన్ పెడితే బెటర్ కదా ఎండోలకు ఒకసారి క్లీన్ చేయాలి ఇది వీక్లీ టాయిస్ చేస్తాం అంటే ఇంకా చెత్త అనేది ఏమి ఉండదు సార్ కవర్లు కానీ అలాంటివి ఏమైనా కొద్దిగా వస్తే మాత్రం అవి మాత్రం మాత్రం మనం అది క్లీన్ చేస్తాం ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఎండోల్కి ఒకసారి క్లీన్ చేయాల్సి వస్తుంది మనం వీక్లీ టాయిసే సార్ ఇంకా వీక్లీ టైస్ క్లీన్ చేస్తాం సార్ పైన పైన సార్ ఇలా మనం ఇది సోప్ పిట్ సార్ ఇక్కడ ఇది డ్రైన్ కిందే సోప్ పిట్ ఉందని సార్ వన్ పాయింట్ టూ మీటర్స్ డెప్లో ఎంటమ్మా బాగున్నారంతా హాయ్ ఏంట్రా సెల్ఫీ ఓకే గుడ్ ఓకే ఏం చదువుతున్నావు నువ్వు నైన్త్ ఇద్దరికి డబ్బులు వస్తుందా వచ్చిందా తల్లికి ఏంటమ్మా మీరేం చదువుతున్నామ్మా ఫస్ట్ ఇయర్ నువ్వమ్మాది కదా వచ్చిందమ్మా తల్లి పొందడం బాగా చదువుకోండి మంచి భవిష్యత్తు ఓకే ఇప్పుడు అంతా సెల్ఫీలు ఎక్కువైపోయినాయి థ్యాంక్ యూ అమ్మా ఏంటి సార్ మనకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ పబ్లిక్ హెల్త్ వర్క్స్ అవుట్ సోర్చింగ్ లో ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇన్సూరెన్స్ లేదు సార్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళకి ఇన్సూరెన్స్ అనేది తీసుకొచ్చాం ఈ రోజు కూడా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ట్వంటీ లాక్ వరకు కవర్ అయ్యేలాగా అది కూడా ఏర్పాటు చేశారు సార్ అవును ఇప్పుడు పర్మనెంట్ అయితే పర్మనెస్ కోటి రూపాయలు వస్తుంది కదా ఒక కోటి రూపాయలు పర్మనెంట్ కి వస్తుంది సార్ ఔట్ సోర్సింగ్ అయితే ఇరవై లక్షలు వస్తది సార్ అదే మరి చనిపోయినా చనిపోయినా కూడా టూ లాక్స్ పూర్తిగా ఫిజికల్లీ బాగా దెబ్బ తిన్నా కూడా కోటి రూపాయలు వస్తుంది ఏంటో నువ్వు మొబైలా అన్ని తీసుకొని ఇది చేస్తున్నావు అండ్ ఐరన్ పాటు పుస్తకాలు కలెక్ట్ చేసుకుని వాళ్ళు వీధుల్లో పాడేయకుండా మన వస్తువులు మేము తీసుకొని వాళ్ళకి సరిపడే ధర ఎంత వస్తుందో తోకమేసి ఏంటమ్మా మీరు ఇది తీసుకొచ్చారా ఏమేమి తీసుకొచ్చావా నువ్వు

ఆ రోజు ఎట్లా ఇన్ఫర్మేషన్ తెలుస్తారు ముందుగా గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీకి తెలియజేసి ముందుగా మేము ద్వారా మైక్ ఆ మైక్ ద్వారా కూడా ప్రచారం చేస్తాం సార్ ఎస్ఎంఎస్ కూడా ఇస్తే వాళ్ళకి ఈజీగా ఉంది వాట్సాప్లో ఇచ్చేచ్చు కదా మెసేజ్ ఇప్పుడు ఏంటి దీని మళ్ళీ లాభం మీకు మీ ఇంట్లో ఉండే చెత్తం తేలిపోతుంది మీకు ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు గుడ్ బోర్డ్ అది అంటే మనం మనం వాళ్ళకి సరితగా సామానం ప్లస్ మనం వాళ్ళ ఇచ్చిన ఐటమ్ ధరలు ఈ సామాగ్రి వివరాలు ఇదంతా వాళ్ళు ఇచ్చేటి ఒక రేటు ప్లాస్టిక్ ఒక రేటు పేపర్లు ఒక రేటు సార్ మళ్ళీ ఏం కావాలంటే ఆ రేటు తగ్గ ఐటమ్స్ మన లోపల ఉన్నాయి సార్ అవి వాళ్ళకి ఒక కేజీకి పది రూపాయలు ఇస్తున్నావు పేపర్కి పుస్తకాలు పది రూపాయలు ఇస్తున్నావు అట్టపెట్లు పది రూపాయలు ప్లాస్టిక్ బాటిల్స్ ఇరవై రూపాయలు గాజు బాటిల్స్ రెండు రూపాయలు స్టీల్ వస్తువులు నలభై రూపాయలు అల్యూమినియం నూట ఇరవై రూపాయలు ఒక కేజీ తూకం వేసుకొని ఇప్పుడు ఏం మనం అక్కడ పెట్టు అన్ని ప్లాస్టిక్ కదా ఎంత వచ్చింది ఎనభై ఎనిమిది వందల రెండు కేజీల ఎనభై ఎనిమిది గ్రాములు

మళ్ళీ ఇంట్లో క్లీన్గా ఉంటుంది మెయిన్ స్వచ్ఛంగా ఉంటాయి వీధులు స్వచ్ఛంగా ఉంటాయి రెండోది ఆవిడ కూడా కొద్దిగా బెనిఫిట్ వచ్చింది ఒక బాధ్యత గుడ్ మంచిదమ్మా థ్యాంక్ యూ థ్యాంక్ యూ స్వచ్ఛంద్ర సలో మనం ప్రతి నెల ఒక మంచి టీం తీసుకుంటున్నాము ఇప్పుడు మీరు ఏంట్రా ఏం చదువుతున్నావు

गुड आई विश ऑल द बेस्ट बहुत चलो को वाला बहुत चलो को वाला हम ये वो तो चलो कोने आईपीएस आईपीएस नो इंडियन आर्मी सोल्जर से हम इंडियन आर्मी सोल्जर सोल्जर देश का पड़ता हो गुड मे गॉड ब्लेस ओके मां नमस्कार मां नमस्कार मां इंदे इकडे दाका सर ये वाला यस बैंक రెండమ్మాత తాతపూడి నాగేశ్వరరావు దయా నాగేశ్వరరావు ఇప్పుడు దీనివల్ల నీకు లాభం వచ్చింది తెలుసా నీకు ఎట్లా అంటే మనకి ఏదో ఈ కాలంలో ఏదైనా జరిగితే ఇన్సూరెన్స్ వస్తుంది సార్ మా వెనకాల వల్లకి బాగుంది అదేమ్మా నువ్వు పర్మనెంట్ ఉద్యోగాల ఉంటే ఆప్కాస్ట్ హాప్కి సార్ ఆవు కాబట్టి ఇరవై లక్షల రూపాయలు నీకు వస్తుంది అలాగే ఈ ఇన్సూరెన్స్ వల్ల ఓకే అమ్మా థ్యాంక్ యూ అమ్మా రే దుర్గా నా నగదేవి నువ్వు కూడా ఆప్కాస్ట్ ఓకే అమ్మా అప్పారావు రాగిరి బావానీ రామ్మా నువ్వు కూడా అమ్మా ఓకే గుడ్ మీ అందరికి ఇరవై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేశారమ్మా ఇప్పుడు యాక్సిస్ బ్యాంక్ వల్ల ఇవన్నీ వస్తాయి బెనిఫిట్స్ వస్తాయి ఓకే అమ్మా గుడ్ మంచిదమ్మా మీది ప్రాంతమేనమ్మా మీదే మీ పెద్దాపరదేనా పెద్దాపరదేనమ్మా ఓకే మీద ఓకే ఇంకేంటి ఇంకేంటి చెప్పు చెప్పండి కాసాలో మెయిన్గా సింగిల్ ప్లాస్టిక్ నిర్మూలించడం కోసం ప్రతి నెల అలా ఒక్కో దాంతో ఒక్కో థీమ్ తీసుకుంటున్నాం సార్ మనం ప్లాస్టిక్ పొల్యూషన్ నిర్మూలించడం కోసం థీమ్ తీసుకుంటున్నాం వదిలి వదిలి ఎంత ప్రెషర్ ఉందో ఏంటే బాగున్నారా అమ్మ బాగున్నావా ఏం చదువుతున్నావు రండి ఓకే అమ్మా పిల్లలు

பைக்கலாம் ம் கொடுக்கோம் அப்படிங்கிற Oh. Okay, ma. Thank, okay thank you, ma thank you. Thank you. Ma. Thank you. Hey, Mama. Ramana, do. Mili, Mili, Miliya. Thank you, Ma. Ramma, Ramma. It's under there. Bye. మనకు మైన్ సింగోడి ప్లాస్టిక్ని కంప్లీట్గా బ్యాన్ చేయాలని ఇప్పుడు సెవెన్టీన్ సిటీస్లో ముందుగా మీరు ప్లాన్ చేస్తారు సార్ చాలా మంచి ఆలోచన మనకి పెద్ద మున్సిపాలిటీలో కూడా ఇది సింగోడి డిస్ట్రిక్ట్ని ఇదే మాదిగా తీసుకెళ్ళి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తయారు చేయడానికి ముందుకు పోతున్నాం డ్రామా ఏం చదువుతున్నావు సిక్స్త్ క్లాస్ నువ్వు సిక్స్త్ క్లాస్ ఓకే మడ్ జవాడి సెల్ఫీ తిస్తావు

थैंक्यू अम्म नमस्कार नमस्ते नमस्ते अम्मा नमस्कार नमस्कार रेम नमस्कार इकडोटी अच्छी वेटर దీనివల్ల ఫ్లడ్ కూడా బాగా తగ్గుతుంది సార్ ఎక్కువ గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది ఆ గ్రౌండ్ వాటర్ లెవెల్స్ కూడా ఇంక్రీజ్ అవుతాయి సార్ ఇది కూడా రిపేర్ చేయమని చెప్పండి కరెక్ట్గా రిపేర్ చేస్తాను లోపల పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కొత్తగా సార్ అమృత్ కింద స్కిల్ ఫైనాన్స్ కింద వాటర్ ట్రైన్ శాంక్షన్ అయ్యింది ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారు ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు అది ఒక త్రీ మంత్స్లో కంప్లీట్ చేస్తారు అంటే మొత్తం మున్సిపాలిటీ ఎంత వస్తుందో లేదో ఒక మూడు కిలోమీటర్ ఇక్కడ మెయిన్ మూడు కిలోమీటర్ మెయిన్ రోడ్లో నర్కెట్ రోడ్ చూద్దాం